Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. kalakada మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ఇరవై ఎనిమిదో తారీఖున మే నెల. ఈ kalakada మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా kalakada మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ kalakada మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక యాభై పది పదహైదు కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట అరవై నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్స్. ఫస్ట్ క్లా first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. kalakada మార్కెట్ టమాటా ధరలు చూసారు కదా ఎలా ఉన్నాయో. నా రేట్ నా వీడియో కనుక నచ్చినట్లయితే.